హలో అందరికీ, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఒక కుక్కర్లోకి ఒక 1 గ్లాస్ వరకు కందిపప్పునైతే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 కట్టల పాలకూర అయితే కడిగి కట్ చేసుకొని పెట్టేసుకున్నాను అన్నమాట నేను. ఇప్పుడు ఈ పాలకూరని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూర మొత్తం దీంట్లో వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూతను పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు దీన్ని రసం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 3 విజిల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు దీనిపైన మూతను తీసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని దీంట్లో వేసేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పోపుని ఈ పప్పులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, మన టేస్టీ టేస్టీ పాలకూర పప్పు అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.